చూద్దాము 136వ కీర్తన. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహత్యకార్యములను చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగజేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను. రాత్రి నేలుటకు ఆయన చంద్రు నక్షత్రములు చేసెను. ఐగుప్తు దేశము తొలుచూలును ఆయన హతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను. గట్టిగా గట్టిగా చెప్పాలి. చాచి తన బాహు బలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రము ఆయన పాయలుగా చీల్చెను. ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటి పోజేసెను. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచి వేసెను. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ప్రసిద్ధి చెందిన రాజులను ఆయన హతము చేసెను. అమోరీల రాజైన సిహోనును ఆయన హతము చేసెను. బాషాను రాజైన ఓగేనును ఆయన హతము చేసెను. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను. ఆయన శత్రువుల చేతిలో నుండి మనల్ని ఇడిపించెను. సమస్త జీవులను ఆయన ఆహారం ఇచ్చినవాడు. చివరి మాట అందరం చదువుదాము. ఆకాశము నుండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.